జూన్ 12, 2024 కూటమి ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసిన రోజు. ఆ రోజు గన్నవరం సమీపంలో జరిగిన కార్యక్రమంలో ప్రధానమంత్రి Narendra Modi పవన్ కళ్యాణ్, ఆయన సోదరుడు చిరంజీవి వంటి వాళ్లతో ఎంత సఖ్యంగా సాగారో అంతా చూసాం. ఆ రోజు సభలో పవన్ కళ్యాణ్కి ప్రధాని మోదీ ఇచ్చిన ప్రాధాన్యత అంతా ఇంత కాదు. కట్ చేస్తే అక్టోబర్ 16, 2025, ఒక ఏడాది 5 నెలల తర్వాత పరిస్థితి చూస్తే kurnool లో జరిగిన GST 2.0 సంబంధించిన సభలో పవన్ కళ్యాణ్కి Narendra Modi ఇచ్చిన ప్రాధాన్యత తగ్గిపోయిందా? ఇప్పుడు Narendra Modi దృష్టి Nara Lokesh మీద పడిందా? నారా లోకేష్కి ప్రాధాన్యత ఇస్తూ పవన్ కళ్యాణ్ ప్రాధాన్యత తగ్గించేస్తున్నారా? ఇలాంటి సందేహాలు కలిగే రీతిలోనే మోదీ వ్యవహార శైలి ఉంది. ఒక్క ప్రమాణ స్వీకార సభలోనే కాదు, ఆ తర్వాత అమరావతి పనుల పునఃప్రారంభోత్సవ సభలో కూడా మోదీ పవన్ కళ్యాణ్ పట్ల చాలా ఆప్యాయతను ప్రదర్శించారు. బహిరంగంగానే ఆయనకు ఒక చాక్లెట్ కూడా ఇచ్చేటంత వరకు వెళ్ళారు. దాని చుట్టూ చాలా పెద్ద చర్చ సాగింది. ఇట్లా పవన్ కళ్యాణ్కి మొన్నటి మే వరకు ఉన్న ప్రాధాన్యత ఇప్పుడు కనిపించడం లేదా అనే అనుమానం బలపడుతోంది. మోదీ తీరు అందుకు ఉదాహరణగా ఉంది. ఆయనకి స్వాగతం పలికే సమయంలో వార్వకల్లు ఎయిర్పోర్ట్లో కానీ, ఆ తర్వాత అదే ప్రాంతంలో జరిగిన సభా వేదిక మీద కానీ ఎక్కడా పవన్ కళ్యాణ్ విషయంలో Narendra Modi భారీ ప్రాధాన్యత ఇచ్చేదానికి మొగ్గు చూపలేదు. కానీ Nara Lokesh విషయంలో మాత్రం ఆయన చాలా శ్రద్ధ చూపించారు. ఏకంగా బాగా వెయిట్ లాస్ అవుతున్నావని, ఆయన తండ్రితో పోటీ పడుతున్నావా అని ఇట్లా రకరకాలుగా ఎయిర్పోర్ట్లోనే మాట్లాడినట్టు కథనాలు వచ్చాయి. ఆ తర్వాత వేదిక మీద కూడా Nara Lokesh దూరంగా ఉంటే పిలిచి మరీ అటు పవన్ కళ్యాణ్ ఇటు Chandrababu మధ్యలో లోకేష్ని నిలబెట్టి ఫోటోలు వీడియోలకి ఫోజులు ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే నారా లోకేష్కి మోదీ ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో చాలా బాహాటంగా కనిపిస్తోంది. సరిగ్గా అదే సమయంలో లోకేష్కి ఇస్తున్నంత ప్రాధాన్యత పవన్ కళ్యాణ్కి ఇవ్వడం లేదు అనే అంశం కూడా వెల్లడవుతుంది. ఇది యోగాంధ్ర కోసం అంటూ విశాఖలో నిర్వహించిన సభ నుంచి తాజాగా kurnool సభ వరకు కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. మధ్యలో Nara Lokesh నేరుగా మోదీ దగ్గరికి వెళ్ళడం, మోదీతో Nara Lokesh కుటుంబం సుమారుగా 2 గంటల పాటు గడపడం, ఇరువురి మధ్య అనేక అంశాలు చర్చకు రావడం, ఇవన్నీ అంతా గమనించాం. వీటన్నిటి ప్రభావం కనిపిస్తుందా? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ కన్నా నారా లోకేష్కే మోదీ ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వడం వెనుక రాజకీయ లక్ష్యాలున్నాయా అనే అభిప్రాయం కలుగుతోంది. రాజకీయంగా మోదీ ఎప్పుడైనా ఏ పార్టీతోనైనా ఏ నాయకుడితోనైనా తనకు అవసరం ఉన్నంత వరకు మాత్రమే మెలుగుతారన్నది జగమెరిగిన సత్యం. ఆయన గుజరాత్ సీఎం కాకముందు, సీఎం అయిన తర్వాత, ప్రధానమంత్రి హోదాలోకి వచ్చిన తర్వాత ఇవన్నీ దశల వారీగా మోదీ వ్యవహార శైలిని చాలా క్లియర్గా గమనించవచ్చు. తనకి ఎంతవరకు ఎవరు ఉపయోగపడితే వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తున్నటువంటి వైనం ఆయన తీరులో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అద్వానీ లాంటి వాళ్ళనే ఆయన ఒకనాడు అండ చూసుకుని చెలరేగి ఆ తర్వాత పక్కన పెట్టేసినటువంటి గనుడు. అలాంటి మోదీ ఇప్పుడు పవన్ కళ్యాణ్కి ప్రాధాన్యత అవసరం లేదని భావిస్తున్నారా? రాజకీయంగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ అవసరం తీరిపోయిందనే అభిప్రాయానికి వస్తున్నారా అనే అనుమానం కూడా కలగమంది. ఎందుకంటే Nara Lokesh ఫ్యామిలీతో 2 గంటల పాటు గడిపిన మోదీ పవన్ కళ్యాణ్ ఫ్యామిలీని పిలిచి కానీ స్వయంగా పవన్ కళ్యాణ్తో కానీ కనీసం అరగంట కూడా గడిపిన దాఖలాలు లేవు. ఆయనకు అంత ప్రాధాన్యత ఇచ్చి ఆయనతో అంతసేపు గడిపిన ఆనవాళ్ళు అస్సలు లేవు. అదే సమయంలో ఇప్పుడు వేదిక మీద బహిరంగంగా చాటుతున్నటువంటి తీరులో కూడా చాలా మార్పు కనిపిస్తోంది. సన్ రైజ్ స్టేట్లో Nara Lokesh రైజ్ కాబోతున్నారు, Chandrababu సన్ ఇప్పుడు కాబోయే నేతగా ఎదుగుతున్నారు అని మోదీ గుర్తించి అందుకు తగ్గట్టుగా నారా లోకేష్కి ప్రాధాన్యత ఇస్తూ జనసేన పవన్ కళ్యాణ్ ఇప్పటికైనా TDP కి బి టీమ్గానే భావిస్తూ ఆయనకి అంతంత మాత్రంగా ప్రాధాన్యతను కుదించేస్తున్నారా అనే అభిప్రాయం చాలా మందిలో మొదలవుతుంది. ఇది రాజకీయంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి మోదీ మారిన కోణాన్ని చాటుతోంది. మోదీ దృష్టిలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ కన్నా Nara Lokesh పెద్ద నేతగా ఎస్టాబ్లిష్ అవుతున్నట్టు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇది రాజకీయంగా కూడా ఏపీలో ఒక కీలక పరిణామంగా భావించాల్సి ఉంటుంది.